హరే కృష్ణ. ఈరోజు ఉల్లిపాయ పెసరపప్పు రొట్టి చేయటం చూపిస్తాను. ఈ రొట్టి చేయటానికి కావాల్సిన పదార్థాలు: ఒక గ్లాసు నీళ్ళైతే 1.25 గ్లాసు బియ్యపిండి, పెసరపప్పు కడిగి ఇలా నీళ్లు పోసుకుని ఉంచుకోవాలి. ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర కట్ చేసి రెడీగా ఉంచుకోవాలి. ఒక్క పెట్టుకోవటానికి గిన్నెలో నీళ్లు పోసుకొని బాగా మరగనివ్వాలి. ఇప్పుడు కడిగి పెట్టుకున్న పెసరపప్పులో నీళ్లు పోసి ఉంచుకున్నాం కదా, ఈ నీళ్లతో సహా గిన్నెలో వేసి మరగనివ్వాలి. పెసరు బాగా మరిగి పెసరపప్పు కూడా సగం ఉడికింది. ఇప్పుడు పెసరలో కొద్దిగా నూనె వేసుకోవాలి. తర్వాత సరిపడగా ఉప్పు వేసుకోవాలి. ఉప్పు బాగా కలిసాక ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ, జీలకర్ర వేసుకుని ఒక్కసారి మరగనిచ్చి ఇలా మరుగుతూ ఉండంగానే బియ్యపిండి వేసేసుకోవాలి. బాగా కలిపి మూత పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న వెంటనే పొయ్యి కట్టేయాలి. మినిట్స్ తర్వాత మూత తీస్తే పిండి ఇలా ఉక్కిపోయింది. దీన్ని బేసన్లోకి తిరగపోసుకుని ఇలా ముద్దల కింద చేసుకోవాలి. మధ్య మధ్యలో చెయ్యి తడుపుకుంటూ ఉండలు చేస్తే సమానంగా బాగా వస్తాయి. పిండిలో కొద్దిగా నూనె వేసుకొని ఈ ముద్దను వేసి ఇలా ఇలా తడి చేసుకుంటూ సమానంగా నొక్కాలి. ఇలా పిండిని మూకిళ్ళలో వేసి నొక్కుకున్నాక మధ్య మధ్యలో చిల్లులు పెట్టాలి. అప్పుడు రొట్టె సమానంగా వేగుతుంది. ఈ మూకుడిని పొయ్యి మీద పెట్టి పెద్ద మంట మీద పెట్టి మూత వేయాలి. 2 మినిట్స్ తర్వాత మంట ఫ్లేమ్ తగ్గించుకోవాలి. మిగిలిన పిండి కూడా ఇలా ముద్దలు చేసుకున్నాను. పచ్చిమిరపకాయలు లేతవే వేసుకోండి. పెసరు పోసేటప్పుడు పెసరపప్పుకి సరిపడగా వాటర్ పోసేసుకోవాలి, లేకపోతే పిండి పొడి పొడిలాడుతూ ఉంటుంది. సరిపడగా పోసుకుంటే ఇలా ముద్ద అయ్యి కరెక్ట్గా ఉక్కుతుంది పిండి. మిల్లెట్స్ పిండితో కూడా ఇలాగే ఉక్కపెట్టుకోవచ్చు. వరిపిండి ఆరోగ్యానికి మంచిది కాదు, కార్బోహైడ్రేట్ పెరిగిపోతుంది, షుగర్ ఉన్నవాళ్ళు తినకూడదు ఇలా అంటూ ఉంటారు. కానీ ఏం తిన్నామనే దానికంటే ఎంత తిన్నామనేది ముఖ్యం. ఏది తిన్నా మనం అరిగించుకోగలిగే శక్తిని బట్టి తినాలి.
ఇది తింటే మంచిది, అది తింటే మంచిది అని అన్నీ ఎక్కువ తినటం కరెక్ట్ కాదు. సూర్యుడు ఉండగానే భోజనం ముగించుకోవాలి. అప్పుడు కొన్ని కొన్నిసార్లు మన రుచికి తగ్గట్టుగా ఆహారం తీసుకున్నా పర్వాలేదు, కానీ మితంగానే తినాలి. 3 మినిట్స్ తర్వాత మూత తీసాను. రొట్టి చక్కగా ఉడికింది, వేగిపోయింది, చక్కగా వేగిపోయింది. ఇప్పుడు తినటానికి రెడీ. రోజు అన్నమే కాకుండా ఇలాంటి టిఫిన్లు చేసుకొని మీల్స్లోకి కర్రీ కమ్మగా చేసుకుని పెరుగుతో తింటే మీ రోజులో ఆహారం కరెక్ట్గా ప్లాన్ చేసుకున్నట్టు అవుతుంది. ఉల్లిపాయ రొట్టి రెడీ. ఈ రొట్టెలోకి అల్లం పచ్చడి, మాగాయ్, ఉల్లిపాయ మాగాయ పచ్చడి ఏదైనా బాగుంటాయి.